దారుని నాయక మన తనయుల తోడా, దారుని నాయక మన ఈ ఘోరమైన అడవిలోన చేరి ఈ ఘోరమైన అడవిలోన చేరియుంటిమి. ప్రాణేశ్వర, మన యొక్క కొడుకుల చేత సకల సౌభాగ్యమును రాజ్యమును బాసి ఈ ఘోరమైన అడవిలో మన కొడుకులతో కూడి ఘోరమైన అడవి చేరుకున్నాం కదా స్వామి.
విమలా, కొడుకులతో కూడి ఘోరమైన అడవికి చేరి ఉన్నాను, నా పిల్లలు బాధపడుతున్నాను పలుకుతున్నావా?
అవును స్వామి.
చేరితే భయమేమున్నదే? ఎందుకు భయపడాలి? చేరితే భయమేమి మనకు? అరణ్యమంతురా తీరవతలకు అధ్వరం వినావే. ఆ చేరితే భయమేమి మనకు? చేరితే ఆ చేరితే ఆ చేరితే భయమేమి మనకు? తెలియరా వినవే. అరణ్యమంతురా తీరవతలకు అధ్వరం వినావే. అరణ్యమంతురా తీరవతలకు అధ్వరం వినావే. విమలా, అడవికి చేరుకుంటే భయమేమున్నది? చేరితే భయమేమో మనకు తెలియరో వినవే. ఈ అడవిలోన ఆ ధైర్యపడకు, భయపడకు, నేనున్నాను కదా, నీకెందుకు ఆ బాధ? రా.
అలాగే స్వామి.
అబ్బా విమలా చేరిత భయమేమి అంటున్నాడు వాడు. ఒక్కసారి నా నిజ రూపము వాని కన్నులకు చూపించి విధి అంటే ఎవరో వానికి తెలవాలి. రాతి బొమ్మను చూసి చెక్క బొమ్మను చేసినట్టు కాదు వాడు. నా నిజ రూపం చూడలేవాడు. నా నిజ రూపము చూపిస్తాను వానికి.
విమలా, రా. భయపడమేమిటి? అడవిలోన భయమేమి?
ఓరి మాంధాత రాజా,
యువతివే అధి అధి
విధినిరా, విధి విధి
అధి అధి
విధినిరా. ఓరి ఓరి తుచ్చుడా,
బిడ్డ పలగ తీర్తా, పలగ తీర్తా బిడ్డ.
పలగజీరుడు కాదు, ఒక్క తన్నుక సత్తవు, ఒక్క తన్నుక సత్తవురా. ఒరేయ్ ఎవరనుకున్నావురా?
రోడ్ అవతల పడాలి ఒక్కటే తన్నుకు, మరి ఏమనుకుంటున్నావు? రోడ్ అవతల పడాలి ఒక్కటే తన్నుకు, గుండె బలగాల మరి.
రేపు పొద్దున రోడ్ అవుతలేరుగా నువ్వు.
రేపు అటే
ఇక ఇట్లా ఇక.
సాయంత్రం మూడకొస్తా.
ఓరి ఒరేయ్ ఎవరనుకున్నావురా? ఎలికమతిలో నా తెలియవేమి ముఖమురా, ఎలికమతిలో నా తెలియవేమి ముఖమురా. నేనే మాట నేనే ఆ ఎలుక మదిలో నా తెలియ ఆ వెనుక ఆ వెనుక ఎలుక మదిలో నా తెలియ వెళ్ళి ముచ్చుకున్నా నీ మేలు పాపిన నేనే నిన్ను ఎదిరిస్తారా? నీ మేలు పాపిన నీ మేలు పాపిన నేనే నిన్ను ఎదిరిస్తారా? ఓరి, నీ మేలు పాపిన నీ రాజ్య వైభవం పాపిన విధినిరా, విధి విధినిరా విధిని.
అధి అధివి వస్తే వస్తే బిడ్డ గొంతు కొరికి సంపద బిడ్డ. ఆ ఎవడనుకుంటానో బిడ్డ, నీవు నా మేలు బాపావా?
రేయ్
వసేయ్, నా మేలు బాపడానికి నీవెంతటి దానవే పిరికి పంద. నీవా వీరశూర సంకలిత మహాయోధులు నేను. నీవెంతటి దానివే? మేలు బాపదనద్దు నీవు ఎలా పలకదవే? నా తొలికి రాకిక నీవు తలుపగదావే. ఆ మేలు పాపదరద్దు నీవు మేలు పాపద ఆ మేలు పాపద ఆ మేలు పాపదరద్దు నీవు ఎలా పలకదవే? నా తొలికి రాకిక నీవు తలుపగదావే. నా తొలికి రాకిక నీవు తలుపగదావే. నా మేలు బాపని పలుకుచున్నావు. నా మేలు బాపడానికి నీవెంతటి దానివే? నీవెంత, నీ లెక్కెంత, నీ బ్రతికెంత, ఎంతటి దానివే తునువా?
ఒరేయ్, మానవుడవు నీవెక్కడా, దైవ సంభూతురాలు నేనెక్కడా? నీలాంటి వారు ఎంతమంది పోలేదురో తుచ్చుడా. మతము చేత, మత్సరము చేత, మానవ బలము చేత దైవాన్ని ఎరగలేని ఒక మూర్ఖుడవు నీవు, దైవశక్తి తెలియని జ్ఞానుడు.
ఏయ్
కానీ ఒరేయ్, ఎలా ఉండేవాడు ఎలా ఉన్నావురా,
వసేయ్ వసేయ్, ఎలా ఉన్నా కానీ ధైర్యే సాహసే లక్ష్మి.
ఎలా ఉన్నావురా? ఓరి,
ధైర్యం అవలంబించాను. నీవెంతటి దానివే?
నన్ను దూషించావు నీకు మూడింద్ర కాలము, కానీ నేను మరచావురా. ఒరేయ్, నీతిపురము బాధ్యతని నీతిపురము బాధ్యతని నీవు నన్ను ఈ హీన వేషమున వచ్చిన విధి అనావా? ఆ నీతిపురము బాధ్యతని నీతిపురము ఆ నీతిపురము నీతిపురము బాధ్యతని నీవు నన్ను ఈ హీన వేషమున వచ్చిన విధి అనావా? ఈ హీన వేషమున వచ్చిన విధి అనావా? ఓరి, మూర్ఖుడా, మానవుడా, నీ పురము పాపింది ఎవరనుకున్నావురా?
ఎవరు?
బ్రాహ్మణుడైన విధిభట్లు కాదురా.
వసై, నా పట్టణము బాపింది అంటే నా పట్టణాన్ని జూదములో అతిభట్లు గారికి రాజ్యం ఓడాను నేను. అతిభట్లు గారికి రాజ్యం ఓడి అడవులు తిరుగుతున్నాను.
అతిభట్లు కాదురా మూర్ఖుడా, విధిభట్లు.
అతిభట్లు
ఆ విధిభట్లు ఎవరనుకున్నావురా?
వాడు ఎవడైతే నాకేంటి, వాడు ఎవడైతే నాకేంది, ఓడిన జూదములో ఓడిన
నేనేరా. ఒరేయ్, విధిభట్ల రూ విధిభట్ల రూపంలో వచ్చి నీతోని జూదమాడి నీ సర్వ సంపద సైన్య సమేత బలము ధనకనక వస్తువాహనములు ఇండ్లు మేడలు మేడలు మిద్దలు నీ పట్టణమంతా గెలిచినది నేనురా. రాజ్యములో ఉన్నప్పుడు మరకత మాణిక్య శోభితమైన మణి కిరీటము మనమయ భూషణములు పెట్టుకుని వచ్చేవాడవు. హీనుడవై ఒక భిక్షగాని రీతిగా హీన వేషము ధరించి వచ్చావు తెలియదారా?
వసై, భిక్షగాన్ని కాదు, ధర్మబద్ధముగా రాజసమ్మతముగా ధర్మబద్ధముగా రాజ్యం ఓడాను.
విధినిరా విధిని.
అదిభట్లు గారికి రాజ్యము ఓడి అడవులు తిరుగుతున్నాను. అయినా తొందర చేసిన భయము చెందనే నేను నా చందమున.
ఇదివరకు అంటే
అగడు చెందేవాణ్ణి కాదు, అగడు చెందేవాణ్ణి కాదు. రే
తొందర
అరే ఇవాళ ఈ తిరిగి వచ్చింది ఎవరా పోరగాళ్ళు? నిన్న మొన్న లేరు, చెడబడ వచ్చింది ఇవాళ. మీ అయ్య వాళ్ళు లేరు, అరవై ఆడికి పోన్లి వాళ్ళు ఇడిచిపెట్టి నా మీద ఉసుకొలిపిల్లు ఎవరా మిమ్మల్ని?
బాల్యల సంస్థానంలోనా బాల్య బాబు గారు, మా అక్క ఎలంద్రక్క గారు ఇవాళ మనకు చల్లని పానీయం అందించారు.
బాబు ఎలేంద్ర అక్క గారు చల్లటి పానీయము
వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు వారికి ఎల్లవేళ ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు భోగభాగ్యములు ఇచ్చి వారి కొడుకులు కుమారులు కోటి సంపద గల వ్యవహారం చల్లగుండి వారు ముట్టింది ముత్యమే పట్టింది బంగారమై వారు చేసే వృత్తి పనులు చల్లగా వర్ధిల్లి శుభోజయంగా వర్ధిల్లాలి.
శుభో చేయం కలగాలి. అలా కరెంటు పనులు మంచిగా ఉండి చల్లగా ఉండాలి.
అదే వృత్తి అంటే నాది, ఆయన చేసే పని అదేనా?
ఎలేంద్ర గారు ఎలేంద్ర గారు మాకు కడుపు చల్ల చేసింది అందరికి.
ఏ కడుపు చల్ల అంటే ఏందిరా?
అది తాగితే చల్లగుంటుందా?
చల్లటి పానీయం. కడుపు చల్ల అంటే మీ అయ్యా.
చల్లటి పానీయం రా, కడుపు చల్లటే మీ ఐదత్త మీ అమ్మదత్త చెప్తాం తీసుకొచ్చి. మరి ఇద్దరు చచ్చిండ్రు వానికి.
వసై, బెదిరేవాణ్ణి కాదు, అసిరేవాణ్ణి కాదు నేను.
స్వామి, అమ్మా తల్లి,
వసై, దానికి మొక్కుతాను ఎందుకే? అదెంత దాని లెక్కెంత, దాని బతికెంత? పోస్తా బిడ్డ, పోస్తా పోస్తా.
వాని పలుపు చూడు వర్షాలు నీళ్ళు ఆగని.
అదెంత దాని లెక్కెంత?
పదిహేను రోజులైతుందా వచ్చి?
ఇవాళనే తాగుతాను నా ఈ ఊరిలో చిన్నప్పటి తాగుతాను.
ఆ జర జర ఈ మధ్యన పన్నెండేళ్ళ తాక.
నా వెనక పుట్టాను నువ్వు అంటావురా. నేను ముందు పుట్టానైతే నీకన్నా ముందు నీళ్ళు తాగిన అయితే నీ ఊర్లే, నువ్వు నా వెనక పుట్టాను అయితే.
పోతానంటాడమ్మా
పోతాడా పోతాడా?
వస్తుంది కదా ఎప్పుడైతే. ఏయ్
ఇది వరకు మీరైనా గాని
స్వామి. ఇదివరకు మీరైనా గాని విధికి శరణను మా మనము ముదముతో నుండెదమో రాజా సుందరి వలెను.
ఏమిరా
ఇదివరకు మీరైనా గాని విధికి శరణను మా మనము ముదముతో నుండెదమో రాజా సుందరి వలెను. ప్రాణేశ్వర, ఇకనైనా ఆ విధిదేవతకు శరణంటే మన రాజ్యం వస్తుంది, మనం చల్లగుంటాం.
దానికి మొక్కుతానా నేను? దానికి మొక్కేవాన్నా? దానికి శరణంటే నేను తన నీ లోపలను ఉనిక అపహాస్యమగును పురమి మీదటాను. ఆ తనకి శరణంటే నేను తనకి ఆ తనకి ఆ తనకి శరణంటే నేను తన లోపలను ఉనిక అపహాస్యమగు రూపమి మీదటాను. దానికి శరణంటే, దానికి నేను నమస్కరిస్తే, దాని కాళ్లకు నేను మొక్కితే అపహాస్యమైత నేను లోకముల రాజాది రాజుల ముందు నవ్వుల పాలైత నేను. పురుష గర్భమున పుట్టినటువంటి మాంధాత రాజును నేనెక్కడా? అతనా ఆడదాని పుట్టింది అదెక్కడా? గదానికి గదానికి నేను మొక్కుతాను.
అబ్బా వాని బలుపు చూడు. దానికి శరణంటే ఓ మాంధాత రాజా
దానికి మొక్కుతానా నేను? వస్తే సంపుతా, రోడ్డుకు లారీకేస్తా నిన్ను, లారీకి లారీకేస్తా, ఏదొక్కిపోతుంది నిన్ను.
ఒక తన్నుదంటే గుండె బలగాలి నీది. ఆ లారీ కాదురా, నీవు ఎరంగలేకపోతున్నావురా నా మహిమలు. చూడరా, ఒక రూపాయి ఇడిపిస్తే నూరు పైసలు, ఒక్క రూపాయి ఇడిపిస్తే నూరు పైసలు. ఆ నూరు పైసలలోన ఒక్క పైస కష్టమే అనుభవించిన కొడుక, ఇంకా తొంభై తొమ్మిది పైసల కష్టమున్నది నీకు. ఒక్కసారి విధి అన్నావంటే నీ రాజ్యము, వైభవము, సిరి, సంపద, భోగము, భాగ్యం, నీవు ముందు ఎలా ఉన్నావు అలా ఉంటావు.
వసై వసై నీ అసై నీ దయాదాక్ష్యాన్యుల వల్ల నేను బ్రతకను.
వసే అనకురా, నోరు వలుగుతుందిరా.
నీ దయాదాక్షిణ్య వల్ల బ్రతకటోని కాదు నేను. రాజసింహుండ శూరుండ రణజయుండ, రాజసింహుడ శూరుడ రణజయుడను నేను. నీ దయాదాక్షిణ్యంతో బ్రతికేవాడిని కాదే.
చూడరా, ఓరి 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 మాంధాత రాజా, ముందరికి ఎన్నో యాపదలు చెందడము నోరి, ముందరికి ఎన్నో యాపదలు చెందడము నోరి, నీ చింతమందులు నన్ను తలుపు ఆనందమంతుదావు. ఆ ముందరికి ఎన్నో యాపదలు, ముందరికి ఆ ముందరికి ముందరికి ఎన్నో యాపదలు చెందడము నోరి, నీ చింతమందులు నన్ను తలుపు ఆనందమందుదావు. నీ చింతమందులు నన్ను తలుపు ఆనందమందుదావు. ఓరి ముందరికి ఎన్నో యాపదలురా. చూడు, నీ బ్రతికేందో నీ భాగ్యం ఏందో. ముందరిదట ఏదో శాస్త్రం ఉండే బండా గుర్తుట ముందుగా మురిసింది.
వసై ఎన్నో యాపదలు చెందుతామంటున్నావా?
ముందరికి ఎన్నో యాపదలు చెందుతావు, నీ దండములోన ఒక్కసారి తలవర విధి అని నీవు, నీ పిల్లలు, నీ భార్య ఆనందము బ్రతుకుతావు.
ఆ నిన్ను ధరించటోని కాదు. ఈ శ్రమలు చెందినా పర్వాలేదు కానీ నిన్ను తలంచటోని కాదు, నీ ముఖం చూస్తాను కాదు, నీకు దండం పెట్టోని కాదు. తొందర చేసి నా భయము చెందనే నేను, నా చెంతము నా పురుష గర్భమందు పుట్టిన. ఆ తొందర చేసి నా భయము తొందర, ఆ తొందర, ఆ తొందర, ఆ తొందర చేసి నా భయము చెందనే నేను, నా చందము నా పురుష గర్భమందు పుట్టింది. నీవు ఎంత తొందర చేసినా ఎంత బెదిరించినా భయపడేటోని కాదు నేను. పురుష గర్భమున పుట్టిన మాంధాతరాజును.
ఆడవారి గర్భములో పుట్టాను ప్రపంచం అంతా, కానీ మగవాడి గర్భములో పుట్టాను నేను. మగవాడి గర్భములో ధరించాను. పురుష గర్భములో పుట్టినటువంటి మాంధాత రాజును నీవు బెదిరిస్తే భయపడ్డోడు కాదు ఇక్కడ.
ఒరే,
నీవు అదిరిస్తే అదిరేవాణ్ణి కాదు.
ముందుందురా ముదుస్తల్ల పండుగట.
ఏ హలో
నీ బ్రతుకు ఇంకా ఉందిరా. నీ కష్టం ఏమిటో అందం ఏంటో కష్టపడితే తెలుస్తుందిరా కొడక.
వసై,
కష్టపడితే ఇప్పుడు ఏమున్నదిరా, తిండి ఉన్నది
ఎంతటి కష్టమైనా భరిస్తా.
అది అడిగితే తెలుస్తుంది.
వసే వసే ఇదనం, ఎంతటి కష్టమైనా భరిస్తా, కానీ నిన్ను మాత్రము తలచేవాణ్ణి కాదు.
ఓరి ఓరి నీతుపురము బాప్యతేనే నీవు నడగలవా? ఈ క్షీణ వేషము నమస్సినా విద్యానావా? ఆ నీతుపురము బాప్యతేనే నీతుపురము ఆ నీతుపురము నీతుపురము బాప్యతేనే నీవు నడగలవా? ఈ క్షీణ వేషము నమస్సినా విద్యానావా? ఈ క్షీణ వేషము నమస్సినా విద్యానావా? ఓరి నీ కులము మాట్లాడు, నీ ధన మత గర్వము నుంచావు.
వసై, నీవెంత దానివే, నీ బ్రతికెంతనే, నువ్వెంత, నీ లెక్కెంత, నీ బ్రతికెంత. హోం అయినా వసై రా దాని అనుకుంటానవేందే? వసై, దారి కట్టు వచ్చావు, జరుగు, తొలగవే, తొలగం.
రాయ్ తొక్కుత కొడుక తోడబుట్టే చెడిపోయాను.
వసై, దారి కట్టమచ్చూటేలా తర్లగాని బాబే, నే ఆరుటిగా పత్రాచే నా అన్ని దర్శనం. నే ఆరుటిగా పత్రాచే నా అన్ని దర్శనాను.